Hello friends, welcome to C S B I A S Academy. So the topic we are going to discuss is digital services tax or D S T. So the first thing, why we are discussing this topic, why it is in news. So yesterday we have seen uh, a news article that United States Trade Representative U S T R announced Section three oh one investigation against India's digital services taxes. So మన దేశం విధిస్తున్న డిజిటల్ సర్వీసెస్ ట్యాక్స్ అనే దాన్ని, ఆ విధానాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి యుఎస్టిఆర్ ఒక ఆదేశాన్ని జారీ చేసింది. సో ఇక్కడ టూ త్రీ థింగ్స్, యుఎస్టిఆర్ ఏంటి, సెక్షన్ త్రీ not one ఏ చట్టానికి సంబంధించింది, అసలు డిజిటల్ సర్వీసెస్ ట్యాక్సెస్ అంటే ఏంటి, యునైటెడ్ స్టేట్స్ ఎందుకు ఈ ఇన్వెస్టిగేషన్కి ఆర్డర్ చేసింది. సో ఒక్కొక్కటి చూద్దాం. First, United States Trade Representative. So U S T R అనేది ఇప్పుడు మన దేశంలో ఎట్లాగైతే డిఫా Department for Promotion of Investment and Internal Trade D P I I T ఉందో, అదేవిధంగా అమెరికాలో యుఎస్ గవర్నమెంట్కి సంబంధించిన ట్రేడ్ AFFAIRS, ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన విషయాలు, ట్రీటీస్, అగ్రిమెంట్స్, ట్రేడ్ పాలసీస్ వీటన్నిటిని ఎవాల్యుయేట్ చేయడానికి, రివైజ్ చేయడానికి, వాటికి సంబంధించి ప్రెసిడెంట్కి అడ్వైజెస్ ఇవ్వడానికి, రికమెండేషన్స్ చేయడానికి ఒక గవర్నమెంట్ ఏజెన్సీ ఉంది, ఆ గవర్నమెంట్ ఆఫీస్ ఉంది. So that is nothing but U S T R. Okay, it is an attached office to the President's Executive Office, which evaluates, revises trade policies of U S and recommends measures to President. So ప్రెసిడెంట్కి తీసుకోవాల్సిన చర్యల గురించి రికమెండ్ చేసే ఒక government agency. Okay, so then section three naught one ఏ ఏ చట్టంలో ఉంది అంటే section three naught one of Trade Act. So U S గవర్నమెంట్కి సంబంధించిన ట్రేడ్ యాక్ట్ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో సెక్షన్ త్రీ not one ఏంటి? సెక్షన్ త్రీ not one ఏంటి అంటే, సెక్షన్ త్రీ not one అనేది, so it is conferring some rights to U S President. So U S ప్రెసిడెంట్కి కొన్ని అధికారాలు ఇస్తుంది సెక్షన్ త్రీ not one. ఏంటి అంటే, if any of the trade policies of any foreign country are discriminatory towards U S or against the interest of the U S, so it allows the U S president to unilaterally impose tariffs or any other trade restrictions or barriers. అంటే ఏదైనా ఒక దేశం అనుసరిస్తున్న విధానాల కారణంగా అది యుఎస్ ప్రయోజనాలకు కనుక విఘాతం కలిగిస్తే లేదా యుఎస్ ట్రేడ్కి కనుక ఏదైనా ఇబ్బంది కలిగిస్తే ఆ దేశాల మీద సుంకాల రూపంలో కానీ ఇతర ఏ విధమైన ట్రేడ్ రిస్ట్రి ట్రేడ్ రిస్ట్రిక్షన్ల రూపంలో కానీ శాంక్షన్స్ విధించడానికి యుఎస్ ప్రెసిడెంట్కి ఒక అధికారాన్ని కట్టబెడుతుంది ఈ చట్టం. అండ్ ఈ చట్టంలోని సెక్షన్ త్రీ not one అనే సెక్షన్. సో ఇప్పుడు ఏమైంది మరి, భారతదేశం ఏ తీసుకున్న ఏ విధాన నిర్ణయం, ఏ tax related policy it is going against the interest of the U S. అంటే ఏదో అంటే భారత్ తీసుకున్న ఏదో ఒక విధానపరమైన నిర్ణయం, ఏదో ఒక policy decision it is going against the interest of the U S. So U S ప్రయోజనాలకి దెబ్బ కలిగిస్తుంది అనే ఒక అజంప్షన్ మీద U S T R has announced investigation. So ఏ విధానం ఇప్పుడు యుఎస్కి అంత డిస్క్రిమినేటరీగా అనిపిస్తుంది అంటే ఇండియా అనౌన్స్ చేసిన డిజిటల్ ట్యాక్స్ సర్వీసెస్ ట్యాక్సెస్ అనేది. సో ఎప్పుడు అనౌన్స్ చేసింది ఇండియా డిజిటల్ సర్వీసెస్ ట్యాక్స్ అంటే, so in the budget speech of twenty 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 one. So మొన్న ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏదైతే ఉందో అందులో ఏప్రిల్ ఒకటి నుంచి అమలయ్యేలా డిజిటల్ సర్వీస్ ట్యాక్స్ని శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు అనౌన్స్ చేశారు. So U S is thinking that this digital services tax is targeting American companies selectively. So మా అమెరికా కంపెనీలైన Google, Apple, Facebook, Amazon, Netflix వీటిని సెలెక్టివ్గా టార్గెట్ చేస్తూ భారత్ తీసుకొచ్చిన పన్ను విధానమే digital services tax. So it is discriminatory towards U S అని చెప్పి ఆ అజంప్షన్ మీద ఇండియా డిజిటల్ సర్వీసెస్ ట్యాక్సెస్కి సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ కోసం అని చెప్పేసి ఒక ఆర్డర్ ఇచ్చారు. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే అసలు డిజిటల్ సర్వీసెస్ ట్యాక్సెస్ అంటే ఏంటి, ఎప్పటి నుంచి అమల్లో ఉన్నాయి, అసలు ఎందుకు వేయాల్సి వచ్చింది భారత్ ఈ డిజిటల్ సర్వీసెస్ ట్యాక్సెస్ని అని చెప్పేసి చూద్దాం. సో దీనికంటే ముందు సో గత వన్ టూ డెకేడ్స్ నుంచి, లాస్ట్ ఒకటి రెండు దశాబ్దాల నుంచి so we are witnessing increased digitalization of economy. So ఆర్థిక వ్యవస్థ అంతా కూడా డిజిటలీకరణ చెందుతోంది. డిజిటలీకరణ చెందడం ఏంటి, డిజిటలైజేషన్ అవ్వడం ఏంటి అంటే, సో ఇంతకుముందులాగా ఒక బ్రిక్ మోటార్ సిస్టంలో, అంటే ఒక చోట ఆర్గనైజేషన్ పెట్టుకొని లేదా ఒక చోట ఒక కిరాణా షాప్ పెట్టుకొని ఆ లొకాలిటీలో ఉన్న పీపుల్కే గూడ్స్ కానీ సర్వీసెస్ కానీ అమ్మడం లాంటి అవసరం లేకుండా ఎక్కడో ఒక చోట నీ ఆఫీస్ పెట్టుకున్నా సరే ప్రపంచమంతటా కూడా ఈ డిజిటల్ సర్వీసెస్ ఇంటర్నెట్ను వాడుకొని నువ్వు అడ్వర్టైజ్మెంట్ చేయొచ్చు, గూడ్స్ నమ్మొచ్చు, సర్వీసెస్ నమ్మొచ్చు. ఇంకా చెప్పాలంటే outsourcing of services is possible, online online sale of goods and services is possible. So ఇవన్నీ కూడా ఇంటర్నెట్ ఆధారంగా, ఇంటర్నెట్ కారణంగా సాధ్యమైన ఒక కొత్త ఆర్థిక విధానం. ఓకే, సో నువ్వు ఏదైనా ఒక దేశంలో ఉంటూ, ఏదైనా ఒక మారుమూల ప్రాంతంలో ఉంటూ మొత్తం మొత్తం ప్రపంచం అంతటా నీ ప్రోడక్ట్స్ని అమ్మడానికి లేదా నీ స నీ సేవలని, నీ సర్వీసెస్ని అమ్మడానికి, తద్వారా నువ్వు రెవెన్యూ గే గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. So that is possible because of digitalization of economy. So we are witnessing this phenomena in the last one two decades, especially in the last one decade. So దీని కారణంగా నష్టం ఏంటి అంటే, ఇక్కడ చూడండి కింద ఈ టేబుల్లో left side twenty five percentage of global advertisement spend goes to Google or Facebook. So ప్రపంచం మొత్తంగా అడ్వర్టైజ్మెంట్ల మీద, వ్యాపార ప్రకటనల మీద పెట్టే ఖర్చులో ఇరవై ఐదు శాతం గూగుల్కి, ఫేస్బుక్కి వెళ్తుంది. ఓకే, సో అందులో భారతీయ కంపెనీలు ఉన్నాయి, యూరోపియన్ కంపెనీలు ఉన్నాయి, ఆస్ట్రేలియన్ కంపెనీస్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా మా ప్రోడక్ట్స్ని, మా సర్వీస్ని అడ్వర్టైజ్ చేయమని చెప్పేసి గూగుల్కి, ఫేస్బుక్కి డబ్బులు ఇస్తున్నాయి. మరి గూగుల్, ఫేస్బుక్ ఎక్కడున్నాయి? అమెరికాలో ఉన్నాయి. సో ఆదాయం అంతా ఎక్కడికి వెళ్తుంది? అమెరికాకి వెళ్తుంది. దాని మీద పన్ను ఏమైనా ఇస్తు కడుతున్నారా అంటే కట్టట్లేదు. ఈ సర్వీసెస్ ఎవరికి అమ్ముతున్నారు వాళ్ళు? ప్రపంచమంతా అమ్ముతున్నారు. ఈవెన్ భారతదేశానికి కూడా అమ్ముతున్నారు. అంటే భారతదేశంలో ఉండే కస్టమర్స్ కూడా ఎవరైతే గూగుల్ని వాడతారో, ఎవరైతే ఫేస్బుక్ని వాడతారో వాళ్ళందరికీ కూడా ఈ అడ్వర్టైజ్మెంట్ల రూపంలో ఆయా ఉత్పత్తుల్ని అమ్మడంలో సహాయపడుతుంది గూ గూగుల్ కానీ ఫేస్బుక్ కానీ. సో భారత్ లేదా వేరే ఏ దేశానికి సంబంధించిన కంపెనీల దగ్గర నుంచి అయినా ఆదాయం గూగుల్కి వస్తున్నప్పటికీ దాని మీద ఆయా దేశాలు ఎలాంటి ట్యాక్స్ని విధించే అవకాశం లేదు. Why? Because there is one term called permanent establishment. So ట్యాక్స్కి సంబంధించిన టర్మినాలజీలో పన్నుకు సంబంధించిన భాషా పదజాలంలో పర్మనెంట్ ఎస్టాబ్లిష్మెంట్ అని చెప్పేసి ఒక ఒక టర్మ్ ఉంది. సో దాని ప్రకారం ఏంటి అంటే, సో పర్మనెంట్ ఎస్టాబ్లిష్మెంట్ ఎక్కడైతే ఒక ఫిక్స్డ్ బిజినెస్ లొకేషన్, ఒక ఫిక్స్డ్ ఆఫీస్ అనేది ఉంటుందో, సో ఆ ఆఫీస్ ఏ చట్ ఏ దేశ చట్ట పరిధిలోకి వస్తుందో అక్కడ మాత్రమే దాని మీద ట్యాక్స్ విధించాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ GOOGLE కానీ ఫేస్బుక్ కానీ they are located in U S. So వాటికి ఆదాయం ఎక్కడి నుంచి వచ్చినా సరే, ప్రపంచంలోని ఏ మూల నుంచి వచ్చినా సరే, because they are located in U S, they have to be taxed at U S only. అవి యుఎస్లో మాత్రమే వాటి మీద ట్యాక్స్ విధించాలి. సో అందుచేత ఆదాయం ప్రపంచవ్యాప్తంగా సంపాదిస్తున్నప్పటికీ అవి పన్ను మాత్రం యుఎస్ గవర్నమెంట్కి చెల్లిస్తున్నాయి. అంటే మిగతా ప్రభుత్వాలన్నీ కూడా ఈ కారణంగా గణనీయమైన ఆదాయాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో దీన్ని సాంకేతిక పరిభాషలో in technical terms we call it as tax base erosion and profit shifting అంటాం. సో సింపుల్గా బేస్ ఎరోషన్, ప్రాఫిట్ షిఫ్టింగ్ అని కూడా అంటారు, బిఈపిఎస్. అంటే సో కట్టాల్సిన చోట పన్ను కట్టకుండా లాభాల్ని షిఫ్ట్ చేసుకుంటున్నారు. ఫర్ సపోజ్ యూరోప్లో ఉండే ప్రజలకి వాళ్ళ సర్వీసెస్, వాళ్ళ ప్రొడక్ట్స్ అమ్మి యూరోపియన్ కంపెనీల నుంచి డబ్బులు వసూలు చేసుకున్న రెవెన్యూ జనరేట్ చేసుకుంది అనుకుందాం GOOGLE. సో న్యాయబద్ధంగా ఆ GOOGLE యూరోప్ నుంచి సంపాదించిన సంపాదన మీద ఇన్కమ్ ట్యాక్స్ అక్కడ కట్టాలి. అలా కట్టకుండా జస్ట్ because యూఎస్లో లొకేట్ అయిన లొకేట్ అయ్యి యుఎస్ జ్యూరిస్డిక్షన్లోకి వస్తుంది కాబట్టి యుఎస్లోనే పన్ను కడుతుంది. So there is erosion in tax base and shifting of profits. ఇలా ట్యాక్స్ బేస్ ఎరోడ్ అవుతున్న విషయాన్ని, ప్రాఫిట్స్ షిఫ్ట్ అవుతున్న విషయాన్ని ప్రపంచ దేశాలు గుర్తించాయి. In the from the year two thousand fourteen fifteen onwards other than U S మిగతా కంపెనీస్ అన్నీ కూడా ఇలాంటి ఆన్లైన్ అడ్వర్టైజ్మెంట్స్ మీద, డిజిటల్ సర్వీసెస్ మీద ఏదో ఒక రూపంలో లెవీ విధించాలి లేదా పన్ను విధించాలని చెప్పేసి అనుకుంటున్నాయి. But they could not come to a uniform agreement. ఒక యూనివర్సల్గా యూనిఫామ్గా అప్లై అయ్యే ఒక అగ్రిమెంట్ మీద అవి ఏకాభిప్రాయానికి రాలేకపోయాయి. But India in the year two thousand sixteen it has introduced digital service tax called equalization levy. So non resident e commerce operators ఎవరైతే ఉంటారో, non resident means they are not located within India but they are located outside India. So వాటి మీద ఈక్వలైజేషన్ లెవీ పేరుచు పేరుతో ఒక డిజిటల్ సర్వీస్ ట్యాక్స్ని విధించడానికి అని చెప్పేసి ఫైనాన్స్ యాక్ట్ రెండు వేల పదహారులో ప్రొవిజన్స్ చేసింది. సో ఇప్పుడు అదే ఈక్వలైజేషన్ లెవీని in the Finance Bill twenty twenty the scope of the equalization levy is expanded and all digital service pro, uh, pro, providing companies and e-commerce operators, they have to pay two percentage digital services tax on the supply of goods or services. So the tax applies only to non-resident companies, covers online sales of goods and services to or aimed at persons in India. అంటే online services, online sale of goods, advertisements ద్వారా సో ప్రోడక్ట్స్ లేదా సర్వీసెస్ ఇండియాలో ఉన్న వాళ్ళకి అమ్మిన లేదా ఇండియన్ ఐపీ అడ్రస్లు యూజ్ చేసి తద్వారా గూడ్స్ are services ఎక్కడ అయినా సరే నాన్ రెసిడెంట్స్ ఎవరై నాన్ రెసిడెంట్స్ ఎవరికైనా సరే అమ్మినా ఆ సర్వీసెస్ అమ్మకం ద్వారా, ఆ గూడ్స్ అమ్మకం ద్వారా వచ్చే రెవెన్యూ కనుక if the annual revenue exceeds twenty million rupees, అంటే రెండు కోట్లకు మించి యాన్యువల్ రెవెన్యూ కనుక రియలైజ్ అయితే సో దాని మీద టూ పర్సెంటేజ్ ట్యాక్స్ ఇండియన్ గవర్నమెంట్కి కట్టాల్సి ఉంటుంది. So this has come into force from April one twenty twenty. So this is digital services tax to which U S is objecting. So ఈ డిజిటల్ సర్వీసెస్ ట్యాక్స్ ఏదైతే ఏప్రిల్ ఒకటి నుంచి మనం ఇంట్రడ్యూస్ చేసామో దానికి సంబంధించి U S government it is saying that the efforts to tax revenues from online sales and advertising, they are discriminatory to U S companies and they are selectively targeting tech giants like Google, Apple, Facebook, Amazon and Netflix. All are located in the U S. So మా అమెరికన్ కంపెనీలను సెలెక్టివ్గా టార్గెట్ చేస్తూ వాటిని నష్టపోయేలా మీరు డిజిటల్ సర్వీసెస్ ట్యాక్స్ని తీసుకొచ్చారు అని చెప్పేసి అమెరికా కంటెన్షన్. అండ్ దానికి సంబంధించి యుఎస్టిఆర్ ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్న ఎంక్వైరీ లేదా ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉందో దాన్ని ఆర్డర్ చేసింది. అయితే what is India stand? So India ఏమంటుంది అంటే, so we are levying or we are imposing this digital services tax on all non-resident e-commerce operators or all non-resident digital service companies. So మేము నాన్ రెసిడెంట్ కంపెనీ ఏదైనా సరే, whether it is located in U S, Europe, Australia or any part of the world. So ప్రపంచంలో ఏ మూలన ఉన్న కంపెనీ అయినా సరే భారతీయులకు లేదా భారతీయ ఐపీ అడ్రస్ని ఉపయోగించి వేరే వాళ్ళకి ఎవరికైనా సరే గూడ్స్ కానీ ప్రోడక్ట్స్ని కానీ సర్వీసెస్ని కానీ అమ్మితే, సో వాళ్ళందరి మీద మేము ట్యాక్స్ ఇస్తున్నాం. We do not selectively target American companies. రెండోది, గ్యాట్స్ అని ఒక ఒప్పందం ఉంది, General Agreement on Trade in Services అని చెప్పేసి. సో అందులో ఏంటి అంటే సర్వీసెస్ సెక్టార్కి సంబంధించి నేషనల్ ట్రీట్మెంట్ అని ఒక క్లాస్ ఉంది. అంటే ఒక సర్వీస్ కంపెనీ అనేది ఏ దేశానికి చెందిందైనా సరే, సో మన స్వదేశంలో కంపెనీలకు వర్తించే విధానాలు, మన స్వదేశంలో కంపెనీకి వర్తించే policies, guidelines, acts, they should be equally and indiscriminatively, non discriminatively extended to all foreign companies. So మన దేశంలో మన కంపెనీలకి ఏ రకంగానైతే చట్టాలు వర్తిస్తాయో, ఏ రకమైన విధానాలను అయితే అమలు చేస్తామో అవే విధానాలు ఎలాంటి వివక్ష లేకుండా విదేశీ కంపెనీలకు కూడా వర్తించాలి. సో దాన్నే నేషనల్ ట్రీట్మెంట్ అంటాం. But India is saying that we are not committed to GATS with respect to services sector. So GATS ఒప్పందానికి మేము కన్సీడ్ అయినప్పటికీ కూడా సర్వీసెస్ సెక్టార్లో మేము ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వలేదు. Moreover, we do not specifically target American companies. So that is the stand of India as of now. So దీనికి సంబంధించి ఇంకొంచెం అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, మనం యాన్యువల్గా ఒక రిపోర్ట్ చూస్తుంటాం ప్రతి ఏడాది, U S T R annual special three nought one report. So ఇక్కడ త్రీ not one అనేది section three nought one of the Trade Act nineteen seventy four of the U S. So United States Trade Representative వాళ్ళు ప్రతి ఏడాది special three nought one report అని చెప్పేసి ఒక దాన్ని రిలీజ్ చేస్తారు. సో ఆ రిపోర్ట్లో ఏంటి అంటే, యుఎస్ కంపెనీస్ లేదా యుఎస్ ప్రోడక్ట్స్కి Trade barriers అంటే వాణిజ్యపరమైన అడ్డంకులు కల్పించేలాగా వేరే దేశాల్లోని intellectual property regime, I P regime ఏదైనా ఉందా, లేదా యుఎస్ కంపెనీస్ని యుఎస్ ప్రోడక్ట్స్కి హాని కలిగించేలా, సో యుఎస్ కంపెనీల యొక్క ప్రయోజనాలు దెబ్బతినేలాగా వేరే దేశాల ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రెజీమ్ ఉందా, or whether it is conducive to U S companies or products. So ఇతర దేశాల్లో ఉన్న ఐపీ రెజీమ్ అనేది, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రెజీమ్ యుఎస్ కంపెనీస్కి ఫేవరబుల్గా ఉందా, అగైనిస్ట్గా ఉందా అనే దాని ఆధారంగా ఆయా కంపెనీలని they will classify into three lists, మూడు లిస్టులుగా విభజిస్తారు. One is priority foreign countries, second one is priority watch list, third one is watch list. So priority foreign countries అంటే those countries which have inadequate I P laws. So ఏ ఏ దేశాల్లో అయితే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ వీక్గా ఉంటాయో సో ఆ దేశాలని ప్రయారిటీ ఫారిన్ కంట్రీస్ అంటారు. అండ్ it ఆ కంట్రీస్ మీద శాంక్షన్స్ ఇంపోజ్ చేయడానికి ఇందాక మనం చెప్పుకున్నట్టు యుఎస్ ప్రెసిడెంట్కి అధికారాలు ఉంటాయి. So other two lists are priority watch list and watch list. అంటే these countries have inadequate regimes but they are not of so serious in nature. So వీటిలో కూడా ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రెజిమ్ అనేది కాస్త ఇన్అడక్వేట్గా, కాస్త వీక్గానే ఉన్నప్పటికీ కూడా అంత సీరియస్గా ఏం ఏమి ఇబ్బంది లేదనుకున్నప్పుడు వాటిని ప్రయారిటీ వాచ్ లిస్ట్లో కానీ వాచ్ లిస్ట్లో కానీ పెడతారు. సో లేటెస్ట్ రిపోర్ట్ ప్రకారం India is placed on priority watch list. So ఇది కూడా PRELIMS కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ పాయింట్. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ మీకు టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటుంది. That's all. Thanks for listening.